జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికలపై నియోజకవర్గ కాంగ్రెస్ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. సంగారెడ్డి నియోజకవర్గంలో 84 గ్రామ సర్పంచ్లను కాంగ్రెస్ కండువతో గెలిపించుకురావాలన్న జగ్గారెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిని కల్పించి గ్రామాలకు నిధులు ఇప్పిస్తా. మనం అధికారంలో లేనప్పుడు, కష్టకాలంలో ఎవరైతే కాంగ్రెస్ కండువ కప్పుకొని తిరిగారో, డబ్బులు లేకున్నా వారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టండి, గెలిపించుకుని రండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలోకి వచ్చిన వారిని సర్పంచ్ అభ్యర్థిగా ఎంపిక చేయకండి. ఎస్సీ, బీసీ, ఎస్టీ రిజర్వేషన్లు ఉన్న గ్రామాల్లో డబ్బులు లేని నిజమైన కార్యకర్తలు ఉంటే వారిని ఎంపిక చేయండి. ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఆర్థికంగా వారికి సహకరించి గెలిపించండి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లిఖార్జున ఖర్గే నాయకత్వంలో సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు, మహిళలకు ఉచిత బస్సు, 500కే గ్యాస్, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, 2 లక్షల రుణమాఫీ, వరికి 500 బోనస్, రేషన్ కార్డులు, 200 యూనిట్ల ఉచిత కరెంటు వంటి పథకాలు చెప్పి ప్రజలను ఓట్లు అడగండి. కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ఓటమికి ప్రయత్నం చేసే కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఎంతటి వారినైనా వాళ్ళను నేను క్షమించను. సంగారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు మళ్ళీ చెబుతున్నా, రానున్న 3 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిర్మలానే పోటీ చేస్తుంది. రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్లు ముగ్గురు కలిసి చెప్పిన నిర్మలనే కాంగ్రెస్ క్యాండిడేట్గా ఉంటుందన్నారు. ఈ సమావేశంలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ chairman Nirmala Jaggareddy, TPCC general secretary Thopaji Ananthakishan, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, CDC chairman Ramreddy, ఆత్మ చైర్మన్ ప్రభు, బ్లాక్ అధ్యక్షులు రఘునాథ్ గౌడ్, రఘుగౌడ్, మండల అధ్యక్షులు బుచ్చిరాములు, మోతిలాల్ నాయక్, సిద్ధన్న మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అండ్ సురేష్ శంకర్ గారు అక్కడ రోడ్ బైపాస్ మామిడిపల్లి, ఆ రోజు ముఖ్యమంత్రి కే కుమార్ గారితో శంకుస్థాపన మామిడిపల్లి కటింగ్ చేయించారు. ఆ విధంగా మన ప్రధానమంత్రి మోడీ గారు రిబ్బన్ కటింగ్ చేసింది. శాంక్షన్ లేదు కదా, ఆ రోజు మన గవర్నమెంటే. సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు నేను కట్టించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఐఐటి ఎవరు తెచ్చిండ్రు? అరే బోలో ఆంటీ ఏం చెప్పుకుంటే మన గ్రామంలో కాంగ్రెస్ కండువాతో సర్పంచ్ని ఎవరైతే ఇప్పుడు 84 గ్రామ సర్పంచ్లు కాంగ్రెస్ కండువాతో గెలువండి, గెలిపిమని చెప్పి అడగండి, గెలవండి. ఆ ప్రాంతంలో రైతులకు ఊళ్ళకు కూడా చెప్పుండి, అరే నాయనా మా సర్పంచ్ గెలుపుండి కాంగ్రెస్ ని, ఈ ఊరుకు రోడ్డు తెస్తా, ఈ ఊరికి నేను సార్తో మాట్లాడి రోడ్డు తెస్తా, సార్తో మాట్లాడి బండ్ల రైతులకు రోడ్లు వేపిస్తా, రైతులకు చెప్పండి. బండ్లవాడ అంటే రైతులు పంట పండించిన రైతు పంటని మార్కెట్ పట్టణానికి తీసుకుపోవడానికి ఎంత రోడ్లు కావాలో మీరు అన్నది మీ గ్రామంలో చెప్పండి. రేపు కాంగ్రెస్ కండువా సర్పంచ్ని గెలిపివ్వండి, ఈ ఊరికి.